Look, look at the sunrise. Very beautiful, isn't it? చాలా అందంగా ఉంది కదండి sunrise. This is our farmhouse. Early in the morning, six thirty A M now. You see beautiful view, rose flowers. Did you hear some voice? So there is a peacock, I think. So th- sometimes they come here. That one is watchman's house. Mm. So this is farmhouse. Here some plants like green chili, tomato, some beans. Here you see tomatoes. Yeah. And look at the beautiful, beautiful, beautiful plants. Mm. Green chili. చుక్కకూర, ఇదంతా కూడా చుక్కకూర. అలాగే మళ్ళీ టొమాటోస్. ప్రజెంట్ ఏంటంటే చిన్న తోట అన్నమాట, వెజిటబుల్ తోట అనుకోవచ్చు. ఇది ఉంది ప్రజెంట్, కానీ ఇంకా చాలా వెయ్యాలి, ప్లాంట్స్ ఉన్నాయి. You see the cherry tomatoes. There are many cherry tomatoes also here. Uh, brinjal.
చూడండి ఫామ్లో ఎంత పీస్ఫుల్గా ఉందో, ప్రశాంతమైన వాతావరణం. Look at this plant and such a big flower, and here also many rose flowers, some aloe vera. What I'm going to do is I'm going to collect rose flowers and going to make rose tea. You know what? So the rose tea also one of the best best drink. Wow, beautiful. ఇవేంటంటే రోజు మీ ఇంట్లో కనుక రోజ్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఒక టూ టు త్రీ ఫ్లవర్స్ తీసుకొని వాటిని Rose tea చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. నేను ఇప్పుడు మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకవేళ మీ దగ్గర ప్లాంట్స్ లేవనుకోండి, ఇప్పుడు మనకి మార్కెట్లో ఫ్లవర్స్ అమ్ముతారు కదా, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్కి చాలా ఫ్లవర్స్ వస్తాయి. అవి కూడా తెచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజుకి మీరు ఒక ఎక్కువ మంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక త్రీ ఫ్లవర్స్ సరిపోతాయి. అలా కాకుండా ఇంకో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇంకొంచెం ఎక్కువ ఫ్లవర్స్ వేసుకొని టీ చేసుకోవాలి. ఓకేనా? అది రోజు తాగితే వీటిలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అవి కనుక మనం తీసుకుంటే మన శరీరంలో క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. మీకు తెలుసా antioxidants main role, they prevent cancer. అందుకని మనం ఇలాంటి మంచి మంచివి ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకొని వాటిని మనం లైఫ్లో ఆచరణ చేస్తే మనకి ఎంతో హెల్తీగా ఉండొచ్చు, లాంగ్ లైఫ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇంకా నేను వేరే చోట కూడా కలెక్ట్ చేస్తాను. ఈ బిగ్ ఫ్లవర్ కూడా కలెక్ట్ చేస్తాను, ఎందుకంటే I'm going to keep it in the fridge for two to three days and I will make tea. Because this is farm anyway, we will go to home after some time, and then I, I have to keep them in the fridge and make tea every day. And what I do, if there is no flowers for my plants, um, I will buy flowers in the market. ఓకేనా? సో here చూడండి ఎంత పెద్ద ఫ్లవరు. ఇవి అందంతో పాటు చాలా మంచిగా మనకి మేలు చేస్తాయి. ఇప్పుడైతే మీకు కొన్ని ఫ్లవర్స్ తోటి టీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా రండి వేరే చోట కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, కలెక్ట్ చేద్దాం.
ఓకేనా? సో నేనైతే ఈ రోజుకి ఒక two to three rose flowers, red rose flowers తోటి మీకు టీ చేసి చూపిస్తాను. మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తర్వాత రేపు కొన్ని, ఎల్లుండి కొన్ని అలాగా నేను టీ తయారు చేస్తాను అన్నమాట.
ఇప్పుడు నేను Rose tea తయారు చేస్తున్నానండి. చెట్ల దగ్గర నుంచి మనము ఫ్లవర్స్ తీసుకుని వచ్చాను కదా, వాటిలో కొన్ని ఫ్లవర్స్ ఇప్పుడు Rose tea తయారు చేస్తున్నాను. దీనికోసం నేను three glasses of rose tea తయారు చేయబోతున్నాను. దాని కొరకు మూడున్నర గ్లాసులు నీళ్లు మరగబెడుతున్నాను.
దీనికోసం నేను త్రీ ఫ్లవర్స్ తీసుకున్నానండి. ఒకటేమో చాలా పెద్ద ఫ్లవరు, మీరు చూసారు కదా నేను కట్ చేసినప్పుడు. అలాగే రెండు స్మాల్ ఫ్లవర్స్ అన్నమాట. ఫస్ట్ వీటిని బాగా వాష్ చేసుకొని పెటల్స్ సపరేట్ చేసుకుందాం.
వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న రోజ్ పెటల్స్ ఇవి ఇందులో వేసుకుందాం. చూడండి, కలర్ మారుతుంది కదా వాటర్. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఇందులో బాయిల్ చేయనిద్దాం. Let it boil for five minutes. Actually చాలామంది ఇందులోకి చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా వేసుకుంటారండి కొంతమంది, కానీ నేను వేయట్లేదు. ఎందుకనంటే ఆ రోజ్ వాటర్ it self ఆ అరోమా కానీ లేకపోతే ఆ టేస్ట్ కానీ అలాగే ఉండాలంటే ఏమీ యాడ్ చేయొద్దు. ఇది అంతా అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి దాంట్లోకి ఒక హాఫ్ లెమన్ పర్ గ్లాస్ మాత్రమే స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కావాలంటే అందులోకి ఏమన్నా కొంచెం తేనె కానీ షుగర్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఏమీ యాడ్ చేయకుండా ఉంటేనే ఈ టేస్ట్ బాగుంది. నేనైతే అలా అబ్జర్వ్ చేశాను. మామూలుగా ఈ చెక్క లవంగా అవన్నీ కూడా రెగ్యులర్గా చేసుకున్న టీలో వేసుకుంటాం కాబట్టి ఇందులో మళ్ళీ స్పెషల్గా యాడ్ చేయవలసిన అవసరం లేదు. కానీ మీరు Rose tea ఇలాగే తాగితే మీకు చాలా టేస్ట్కి బాగుంటుంది. మీరు డెఫినెట్గా దీన్ని ఎంజాయ్ చేస్తారు.
చూడండి, నేను ఫిల్టర్ చేశాను. మీకు రోజ్ కలర్ వాటర్ కనిపిస్తుంది కదా, ఇందులోకి హాఫ్ లెమన్ స్క్వీజ్ చేయాలి. ఇంకా కలర్ డార్క్ అయిపోతుంది మనం లెమన్ వేసినప్పుడు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. తర్వాత దీనిలోకి కొంచెం హనీ వేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసేసుకొని తాగేయడమే. వేడి వేడిగా ఈ Rose tea తాగుతుంటే ఎంత బాగుంటుందంటే త్రోట్లో నుంచి వెళ్ళేటప్పుడు రియల్ అండి అది. మీరు తప్పకుండా మీరు కూడా అది ఎక్స్పీరియన్స్ చేయాలి. అన్నిటికంటే మించి రుచితో పాటు ఈ రోజులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నమాట. రోజ్ ఫ్లవర్స్, మందార పువ్వులు, ఇలా చాలా రకాలు ఉన్నాయి, చామంతి పువ్వులు, వీటన్నిటిలో కూడా ప్లెంటీ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మనం ఏంటంటే వాటిని ఊరికే అందానికి అలా వాడతాం, కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. కాబట్టి మీరు కూడా ఈ రకంగా తయారు చేసుకొని ఇంట్లో చాలా సులభం కదండి, ఎంత ఈజీగా ఉందండి. ఈజీగా మనం ఇలాంటివి చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. I hope you enjoy this video. See you with another recipe. Until then, bye, take care.